ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శరదిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణే వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీ భవానీ దేవ్యై నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం శ్రీ హయగ్రీవముపాస్మహే. శ్రీ హయగ్రీవానుగ్రహ సిద్ధిరస్తు. వీక్షించేటటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఆ భగవత్ ప్రసాదం కలగాలని, నవగ్రహాల యొక్క అనుకూలతతో అందరూ కూడా నిత్యము సుఖ సంతోషాతులతో విరజిల్లాలని ఆశీర్వదిస్తూ, మరి ఈ ఆగస్టు నెల మొత్తం కూడా శ్రావణ మాసం, అంటే దాదాపుగా ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా శ్రావణ మాసంతో ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తాండవమాడుతూ విరాజిల్లుతూ ఉంటుంది. అంటే దైవ పూజార్థమై మనం అమ్మవారికి ఎంతైతే ఖర్చు పెడతామో అంతకంత కొన్ని లక్షల రెట్లు అమ్మవారు మనకిస్తుందని శాస్త్రవచనం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో స్త్రీలందరూ చేసుకునేటటువంటి వరలక్ష్మీ వ్రతము, అట్లాగే శ్రావణ శుక్రవారాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ బంధనం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి లక్ష్మీ ప్రసాదాలని ప్రసాదిస్తూ ఉంటాయి. ఫలితాలు చాలా అమోఘంగా ఉంటాయి. అయితే మరి ఈ శ్రావణ మాసంలో అంతరిక్షంలో కొన్ని గ్రహాలు మార్పులు చేర్పులతో కొన్ని రాసుల వారికి ఏ ఏ విధంగా ఆ గ్రహాల యొక్క అమరిక వలన శుభాలు జరుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం తప్పనిసరిగా ఉంది. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మరి ఆగస్టు పదిహేడో తేదీన రవి కర్కాటక రాశిలోంచి సొంత రాశి అయినటువంటి సింహరాశిలోకి సంచారం ప్రారంభం చేస్తాడు. ఆ తదుపరి ఆగస్టు పదకొండు తర్వాత దాదాపుగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి బుధుడు మరి రుజుమార్గంలో ఇప్పటి వరకు ఆయన వక్రిస్తూ ఉన్నాడు. అంటే ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా బుధుడు దాదాపుగా ఇరవై నాలుగు రోజులు వక్రించి పదకొండవ తేదీ నుండి ఇరవై తొమ్మిదవ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో తన యొక్క రుజుమార్గంలో డైరెక్ట్ మోషన్లో చక్కగా తన యొక్క వీక్షణలతో ఎన్నో వ్యాపార రకాలైనటువంటి ఫలితాలను ప్రసాదిస్తున్నాడు. ఆ తదుపరి కుజుడు ఆల్రెడీ మనకి ఆయన కన్యారాశిలోకి వచ్చేసాడు. ఆయన దాదాపు సెప్టెంబర్ వరకు కూడా ఉంటాడు, పదిహేను వరకు కూడా. ఆ తదుపరి చంద్రుడు చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి ప్రతి రాశిని కూడా సంచరిస్తూ తన యొక్క ప్రభావాలని మనసు మీద ప్రభావితం చేస్తూ ఉంటాడు. గురుడు ఆయన మిథున రాశిలో ఉన్నాడు. దాదాపుగా ఆయన అక్టోబర్ వరకు కూడా అక్కడే సంచరిస్తూ ఉంటాడు, పెద్ద గ్రహం కాబట్టి. ఆ తదుపరి శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం గురుడితో కలిసి దాదాపుగా ఆగస్టు ఇరవయో తేదీ వరకు సంచరించి మిథున రాశిలో ఇరవై ఒకటవ తేదీ నుండి సెప్టెంబర్ పదిహేను వరకు కూడా కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు ఈ శుక్రుడు. కాబట్టి ఆయన యొక్క సంచార ఫలితాలు విధిగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తదుపరి శని మహానుభావుడు వక్రించి ఉన్నాడు. మీనరాశిలో వక్రించి తన యొక్క ప్రభావాలని ఆల్రెడీ మనకి చూపిస్తూనే ఉన్నాడు. సునామీలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, చూపిస్తూనే ఉన్నాడు. ఆ తదుపరి రాహువు చక్కగా ఆ కుంభరాశిలో ఉన్నాడు. కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి భవిష్యత్తులో ఈ ఆగస్టు పదిహేడవ తేదీ తర్వాత నుంచి రవి మరియు బుధుడు వీరిద్దరూ కూడా సింహరాశిలో కలవటం ద్వారా బుధాదిత్య యోగం అనేటటువంటిది అంతరిక్షంలో ఏర్పడుతోంది. అయితే కేతువు అనేటటువంటి ఒక దుష్టుడు ఈ రవి బుధులకి సంకటంగా మారతాడు. దానివలన ఎన్నో రకాల మార్పులు చేర్పులు ఈ బుధాదిత్య యోగం కలగాల్సిన వాళ్ళకి మారిపోతూ ఉంటాయి. అట్లాగే ముఖ్యంగా ఆగస్టు పన్నెండవ తేదీన శ్రావణ మంగళవారం సంకష్టహర చతుర్థి మనకి విశేషమైనటువంటి రోజు. అట్లాగే ఆగస్టు తొమ్మిదో తారీఖున శ్రావణ పూర్ణిమ. అట్లాగే అదే రోజు మరి స్త్రీలకి అన్న తమ్ముళ్ళకి రాఖీ పౌర్ణిమ, రాఖీ కట్టేటటువంటి ఆచారం, దాని వలన వారి యొక్క ప్రేమానురాగాలు చూపించటం. అదే రోజున జంధ్యాల పౌర్ణిమ, అంటే కొంతమంది ఉపనయనం అయినటువంటి వారు ఈ జంధ్యాలని మార్చుకోవటం, హోమాదుల్ని చేసుకోవటం పరిపాటి. అదే రోజు గాయత్రి జయంతి. కాబట్టి గాయత్రీ దేవి ధ్యానం శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఆచరించాలి. అట్లాగే ఆగస్టు ఎనిమిదవ తేదీన వరలక్ష్మి వ్రతము. ఇది మూడో వారం, పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి మూడో వారం అయింది. కాబట్టి ఈ రోజున స్త్రీలందరూ కూడా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకొని చక్కగా భోగభాగ్యాలతో తొలతూగేటటువంటి రోజు ఈ యొక్క ఆగస్టు ఎనిమిదవ తేదీ, శని సంఖ్య కూడా. అట్లాగే మనకి ఆగస్టు పదహారవ తేదీన భగవద్గీతకి సా మరి సాక్షాత్తు ఆ యొక్క కృష్ణుడి యొక్క అష్టమి. మరి ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క పండగని అందరం కూడా హరే రామ హరే కృష్ణ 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 హరే హరే అనేటటువంటి నామాన్ని ఆ రోజంతా కూడా నామస్మరణ చేస్తూ ప్రతి ఒక్కరూ భగవద్గీత ఏదో ఒక అధ్యాయాన్ని కానీ ఒక శ్లోకాన్ని చదివి దానికి తాత్పర్య అర్థాన్ని కానీ ఆ రోజు కంపల్సరీ చదవండి. తన పండగ పండగే, కానీ ఇది కూడా చదవటం వలన ఆయన యొక్క సాక్షాత్కారం లభిస్తుంది చదివిన వాళ్ళకి. ముఖ్యంగా ఆగస్టు ఇరవై ఒకటవ తేదీన దాని తర్వాత మాస శివరాత్రి వస్తోంది, గురువారం అయింది. ఆ గురువారం రోజునే పుష్యమి నక్షత్రం రావటం ద్వారా ఇది గురుపుష్య యోగం అనేటటువంటిది కలుగుతోంది. దాని యొక్క విశిష్టత తర్వాత తెలుసుకోవచ్చు. ముఖ్యంగా ఆగస్టు ఇరవై మూడవ తేదీన శ్రావణ మాసంలో బహుళ అమావాస్య శనివారం రావటం, అది కూడా పితృదేవతలకి మఖా నక్షత్రం, దీనికి అధిపతి మఖా నక్షత్రానికి అధిపతి పితృదేవతలు. మరి శనివారము అమావాస్య కలిసి రావటం చాలా విశేషమైనటువంటి యోగము. కాబట్టి ఈ రోజున అంటే యోగం అంటే అమావాస్య ఇబ్బంది కదండి, శని వలన సమస్యలు ఉంటాయి కాదనట్లేదు. కానీ ఆ రోజున ఎవరైతే ముఖ్యంగా ఏలినాటి శని ప్రభావం జరిగేటటువంటి వారు, అష్టమ శని అర్ధాష్టమ శని జరిగేటటువంటి వారు, కంటక వేధాశనులు, శని మహర్దశ అంతర్దశ విదశలు జరిగేవారు, అంటే శనిగ్రహ ప్రభావానికి లోనైనటువంటి వారు ఎవరైతే ఉంటారో, ఎవరికైతే కార్యాలు ఆటంకాలు కలగటం, పునర్భూ దోషాల వలన ఏ కార్యక్రమమైనా ఒకటి నాలుగు సార్లు వాయిదాలు పడటం, అది ఏ విషయమైనా వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, ఆర్థికపరమైనవి కావచ్చు, ఉద్యోగాదులు కావచ్చు, ఒక్కొక్క రాశికి ఎన్నో సమస్యలు ఉన్నాయి కాబట్టి వీటన్నిటికీ చెక్ పెట్టేటటువంటి రోజు శ్రావణ బహుళ అమావాస్య శ్రావణ మాసం రోజున ఆగస్టు ఇరవై మూడవ తేదీన చాలా విశేషమైనటువంటి రోజు. ముఖ్యంగా అశ్విని నక్షత్రం, మఖా నక్షత్రం, మూలా నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా దోషాలు ఉంటాయి కాబట్టి నక్షత్ర దోషాలు. మరి ఆ అమావాస్య రోజున పితృశాప దోషాలు, అట్లాగే ఈ శనిగ్రహ దోషాలు, నక్షత్ర దోషాలు, ముఖ్యంగా కుంభము మీనరాశుల వారు, సింహరాశి వారు, కన్యారాశి వారు, ధనస్సు రాశి వారు, ఇందాక చెప్పిన శని దోషాలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి అమావాస్య రోజున పుట్టినటువంటి వారికి కూడా విశేషమైనటువంటి జనన దోషం ఉంటుంది, బాలారిష్ట దోషాలు ఉంటాయి. కాబట్టి వీరందరికీ కూడా కంపల్సరీ శివాలయానికి వెళ్ళి నవగ్రహాలయంలో శని ముందు పంతొమ్మిది ఒత్తులు వేసి నువ్వుల నూనెతో దీపారాధన చేసి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి స్వామివారి స్తోత్రం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని పంతొమ్మిది సార్లు చక్కగా చదువుకొని ఆ రోజున శివాలయంలో రుద్రాభిషేకము నువ్వుల నూనెతో కనుక చేయిస్తే సర్వ దోషాలు సమస్త దోషాలు కూడా పారద్రోలిపోతాయి. కాబట్టి విశేషమైన రోజు ఉజ్జయిని మహా మహాకాళేశ్వరుడు యొక్క క్షేత్రంలో ఈ శనివారం అమావాస్య వచ్చినప్పుడు విశేషమైన జనం ఉంటారు, విశేషమైన అభిషేకం జరుగుతుంది, చాలా బాగుంటుంది. గంగానది ఒడ్డున పితృదేవతలకి ఎంతోమంది మరి పిండ ప్రదానాలు చేస్తారు గైలో కానీ అంత విశేషమైన రోజు ఇది. ముఖ్యంగా మనకి వెళ్ళలేనటువంటి వారు, కుదరనటువంటి వారు, మరి ఈ దోషాల వలన బాగా ఇబ్బందులు పడుతున్న వారు మరి మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ యొక్క శ్రావణ బహుళ అమావాస్య రోజున విశేషంగా మఖా నక్షత్రం ఇందాక ఏదైతే చెప్పానో ఆ నక్షత్రాల పరంగా, అట్లాగే శనిగ్రహ బాధలు పడుతున్నటువంటి వారు కానివ్వండి, ముఖ్యంగా అమావాస్య రోజు పుట్టినటువంటి వారు కానివ్వండి, పితృ మాతృ గురు శాపాలు, ఇలాంటి శాప దోషాలు, సర్పదా ముఖ్యంగా ఈ అమావాస్య శనివారం అనేటటువంటిది విశేషమైనటువంటి దోషాలను తొలగించడానికి అటు రుద్రాభిషేకం ఎంత విశిష్టతో హోమ ప్రధానం కూడా అంతే విశిష్టత. కాబట్టి ఎవరైనా సరే సంకల్పించి మీరు గనక నాకు ఫోన్ చేసినట్లయితే ఈ యొక్క విశేషమైనటువంటి హోమంలో మీ అందరి గోత్రనామాదులు కూడా తెలియచేస్తూ అవకాశం ఉన్నవాళ్ళు చక్కగా వచ్చి పాల్గొనొచ్చు. లేదా మీరు ఆ యొక్క ఆ హోమాన్ని వీక్షించేటటువంటి అవకాశం అంటే అయిపోయిన తర్వాత మీరు కూడా వీక్షించే అనుకూలత అవకాశాన్ని కూడా కల్పింపజేస్తున్నాను. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క శ్రావణ మాసమంతా కూడా విశేషమైనటువంటి రోజుల్ని అందరూ కూడా దేవతారాధనలతో చక్కగా ఆ దేవతల్ని ఆరాధిస్తూ శుభప్రదంగా ఉండాలని, మరి ద్వాదశ రాశుల వారికి ఈ ఆగస్టు ఒకటవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తాయి, వారికి ఏ ఏ ప్రభావాలు కలుగుతాయి, దానికి పరిహార పరిష్కార మార్గాలు ఏమిటి అనేటటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ ఆగస్టు నెల మొత్తంలో కూడా మరి సూర్య భగవానుడు మూడో రాశిలో సంచారం ఆగస్టు పదిహేడు వరకు కాస్త విక్రమపరమైనటువంటి ధైర్య సాహసాలతో కూడినటువంటి మరి మీ మేధస్సుకి సరైనటువంటి సృజనాత్మకని జోడించి ఉన్నతమైనటువంటి కళల యందు మీకంటూ ఒక స్ట్రాటజీని పెంచుకుంటూ, అట్లాగే ధనపరమైనటువంటి విషయాలలో చాలా జాగ్రత్తలను పాటిస్తూ, అవతల వాళ్ళతో మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మిమ్మల్ని ధనపరంగా చూస్తున్నారా అంటే ఎవరైనా అప్పడగటానికి చూస్తున్నారా, లేకపోతే అంతకుముందు మీరు ఏదైనా అప్పులు తీసుకొని ఉంటే ఆ అప్పుల్ని తీర్చడానికి వాళ్ళు మిమ్మల్ని జాగ్రత్తగా నేకగా మాట్లాడుతున్నారా అనేటటువంటి విషయం పైన గ్రాహింపు శక్తి ఉంటుంది ఈ ఈ సమయంలో. అట్లాగే ముఖ్యంగా పదిహేడవ తారీఖు తర్వాత ఈ రవి తన యొక్క స్వక్షేత్రంలో మారటం ద్వారా కొంత మీరు అనుకున్నటువంటి ప్రయాణాల యందు కొంత అలసట, అట్లాగే విద్యార్థులకి కొంత చదువులో కొన్ని ఆటంకాలు, అంటే చిత్ర విచిత్రంగా ఉంటాయి ఆటంకాలు కూడా పెద్దగా అవి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకపోయినప్పటికీ కేతువుతో కూడినటువంటి రవి, అట్లాగే బుద్ధికారకుడైనటువంటి వాడు, గ్రహణ శక్తి కలిగినటువంటి వాడు, వాక్కు కారకుడైనటువంటి బుధుడు కూడా కలిసి రవి బుధుల యొక్క యోగము, బుధాదిత్య యోగము విద్యార్థులకి అఖండమైనటువంటి యోగానికి కూడా దారితీస్తుంది. ఈ కేతువు కూడా రవికి అనుకూలవంతుడు, సింహరాశి అనుకూలవంతం కాబట్టి ఇంకా బుధుడు కేతువు కలవటం ద్వారా ఆత్మవిశ్వా విశ్వాసంతో కూడినటువంటి ఆ ఉన్నతమైనటువంటి తెలివితేటలు, బుద్ధిని ప్రదర్శించటం ద్వారా మీ యొక్క కళలు, ఎవరైతే కళల్లో ఉన్నారో నైపుణ్యవంతులవుతారు. విద్యలో విద్యందు కూడా ఆ అకస్మాత్తుగా ఏదో డైవర్షన్ వస్తుంది. ఉన్నతమైనటువంటి ఆలోచనల ద్వారా విద్యార్థులకి యోగా యోగం కలిగే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే నాలుగులో రవి ఉండటం అనేది మరి శాస్త్రరీత్యా గోచార రూల్స్ ప్రకారం కొంత దోషం, కానీ ఆయన యొక్క స్వ స్వక్షేత్రం కాబట్టి ఆయన ఎప్పుడూ కూడా తన ఇంటిని పాడు చేసుకో చేసుకోడు కాబట్టి మరి రవి బుధుల యొక్క ఈ యొక్క బుధాదిత్య యోగం అనేటటువంటిది చాలా విశేషప్రదమైనటువంటిది. అట్లాగే శుక్రుడు ఈ నెల ఇరవయో తేదీ తర్వాత మూడవ రాశిలోకి ప్రవేశించి ఆ అనుకున్నటువంటి ప్రయాణాల యందు చాలా తొందరగా మీరు ఆలోచనని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసేస్తారు. వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవటమే అనేటటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. కాకపోతే అప్పుడప్పుడు ఉద్యోగరీత్యా ఏదైనా మీరు అనుకుంటే గనక వాళ్ళు పంపిస్తే ఆ ప్రయాణాల యందు కొంత ఆలస్యము జరిగి ధన నష్టము కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. దాంతో మీకు కాస్త చిరాకు పరాకు రావటం వలన కుటుంబంలో తల్లి మీద, లేకపోతే భార్య పైన, లేకపోతే భార్య ఉద్యోగం చేస్తే భర్త పైన కొంత అవాక్కులు చివాక్కులు ఇబ్బందులు పెట్టడం, గృహాల్లో కొంత వ్యవహారం అనేది పాడవటం అనేది జరుగుతుంది. అట్లాగే మీరు అనుకున్నటువంటి పరాక్రమవంతమైనటువంటి, అంటే ధన విషయంలో కావచ్చు, ఏదైనా భూమికి సంబంధించి గృహానికి సంబంధించినటువంటి అమ్మకపు విషయాలలో కూడా కొంత అనుకూలత కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా అప్పులు తీర్చేటటువంటి ధైర్య సాహసాలకి మీరు ఆ నడుము కట్టేటువంటి అవకాశం ఉంటుంది. మరి ద్వితీయంలో ఉన్నటువంటి గురుడు ఆకస్మికంగా ధనలాభాలను ఇస్తూనే ఉంటాడు వృషభ రాశి వారికి. అట్లాగే ఐదవ స్థానంలో ఉన్నటువంటి కుజుడు వలన ఈ వృషభ రాశి వారికి ఆ మీ యొక్క ఆలోచనలు పరాక్రమంతో అనేటటువంటిది తగ్గి కొంత మనస్సులో ఉండేటటువంటి ఎన్నో రకాలైనటువంటి పరవిధ ఆలోచనలు అక్కడ కల్మషాల్ని కలుగజేసి ఆ చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని, సంఘంలో మీకంటూ ఉన్నటువంటి స్ట్రాటజీ పరపతిని కూడా కొంచెం చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. ఆ యుగో అంటే ఆ యొక్క ఈర్ష్య, అసూయ, ద్వేషాలను తీసివేయాలి. ప్రేమించేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఈ నెల రోజులు కూడా తొందరపడి మాట్లాడటం, బంధువులతో లేకపోతే బంధువులకి సంబంధించినటువంటి భార్యాభర్తల్లో ఎవరైనా సరే వారి బంధువులతో ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు అకస్మాత్తుగా ఉన్నటువంటి మీ యొక్క మానసిక చర్యలు మారిపోయి కోపావేశము, రిగ్రెట్ ఎక్కువైపోయి వారితో ఆ కోపావేశాలుగా మాట్లాడటం, ముఖ్యంగా సంతానపరమైనటువంటి ఏది సమస్య అయినా సరే సంతానపరంగా అవి మిమ్మల్ని కొంచెం డిసప్పాయింట్మెంట్ చేసేటటువంటి పరిస్థితులు కూడా కలుగుతున్నాయి. కొంతమందికి అది కొంత అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా సంతానరీత్యా కొంతవరకు అనుకూలత్వం కలిగే అవకాశం ఉంటుంది. లేదా వీరు మా సంతానపరంగా ఈ విధంగా మేము చెయ్యాలి అనుకున్నప్పుడు శని యొక్క వీక్షణ వలన కొంచెం ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా అకస్మాత్తుగా సంతానపరమైన విషయాలలో కొన్ని గొడవలు, కొట్లాటల వలన వారు ఆ ఉన్నతమైనటువంటి ఉపాధ్యాయుల్ని ఏదో రకమైనటువంటి మాటలతో మాట్లాడటం వలన విద్యాపరంగా మీకు కొన్ని సమస్యలు కూడా తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. అట్లాగే పిల్లలు దూర ప్రా దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు మీరు కొంచెం వారికి వారించి చెప్పడానికి ప్రయత్నం చేయండి. గట్టిగా అరవటం, వారితో గొడవలు పెట్టుకోవడం ద్వారా వారిలో ఉన్నటువంటి మనో నైపుణ్య విద్య తగ్గి మీ మీద కూడా ఎదురు తిరిగేటటువంటి స్వభావం ఈ కుజుడు ఐదో రాశిలో ఉండటం, దీనివల్ల సద్యోస్ఫురణ శక్తి తగ్గుతుంది, సృజనాత్మకత అనేటటువంటిది లోపింపబడుతుంది. అట్లాగే బుధుడు ఈ ఇరవయో తారీఖు తర్వాత, ఆగస్టు ఇరవై తర్వాత రవి బుధాదిత్య యోగం అనేటటువంటిది విద్యార్థులకి యోగమనే చెప్పుకోవాలి. రాహు పదిలో ఉండటం ద్వారా, అట్లాగే శని వక్రించి పదో స్థానం పైనే ఆయన యొక్క అనుకూలత కూడా ఉండటం ద్వారా మీరు చేసేటటువంటి వృత్తి ఉద్యోగాల యందు కొంత ఆలోచన సరళి, ఆలోచన శక్తి మార్చుకోవటం ద్వారా విపరీతమైన ఆలోచనలు పక్కన పెడితే గనక వృత్తిలో మీకంటూ ఒక కళా నిపుణత, నైపుణ్యత కలిగి ఒక గుర్తింపు, హోదా, అధికారము లభించటానికి ఎక్కువ ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి దానికోసం మీరు కొంత కళాత్మకంగా మరి మీకన్నా సాటి ఉద్యోగుల్ని, ఉద్యోగస్తుల్ని, పెద్ద పెద్ద అధికారుల్ని కూడా కాస్త మాటలతో అటు ఇటుగా మాట్లాడుతూ మీకు కావలసిన పని చేయించుకునే పరిస్థితి కూడా ఈ వృషభ రాశి వాళ్ళు చేసుకోవటం చాలా విశేషమైనటువంటిది. ఉన్నంతలో వృషభ రాశి వారికి అన్ని విధాలా చక్కగా బాగానే ఉంది. కాకపోతే విద్యార్థులు మాత్రము కాస్త ఈ గణపతికి సంబంధించినటువంటి యోగకరమైనటువంటి పరిస్థితులు, అంటే ఆయనకి సంబంధించిన ఓం గం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవడం ద్వారా ఇంకా రాజవిద్య ప్రసాదించడానికి అవకాశం ఉంటుంది. మరి కుజుడు హనుమంతుడి యొక్క ఆ అనుగ్రహం కోరి మీరు హనుమంతుడిని ఏ రకంగా ఉపాసించినా కూడా సంతానవంతుడికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.